Hello cricket fans, finally after one month Team India match ఆడబోతుంది. So September 9th నుంచి ఏషియా కప్ స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ 10th India తన ఫస్ట్ మ్యాచ్ ఆడుతుంది. సో ఈసారి ఏషియా కప్లో 8 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి, ఫస్ట్ టైం ఇది. సో 4 టీమ్స్ని 2 గ్రూప్స్గా డివైడ్ చేశారు. గ్రూప్ ఏలో వచ్చేసి India, Pakistan, UAE, Oman and group below వచ్చేసి Sri Lanka, Bangladesh, Afghanistan and Hong Kong. So format ఎలా ఉండబోతుందంటే ప్రతి టీం తన గ్రూప్లో ఉన్న టీంతో ఒక మ్యాచ్ ఆడుతుంది. సో అంటే ప్రతి టీం 3 మ్యాచెస్ ఆడుతుంది. సో టాప్ 2లో ఉన్న టీమ్స్ వచ్చేసి సూపర్ 4కి వస్తాయి. సో సూపర్ 4లో కూడా సేమ్ కాన్సెప్ట్, లైక్ ఈచ్ టీంతో ఒక మ్యాచ్ ఆడుతుంది. సో టాప్ 2లో ఉన్న టీమ్స్ వచ్చేసి ఫైనల్కి వెళ్తాయి. సో యాక్చువల్గా ఇండియా అనేది ఇండియా హోస్ట్ చేయాల్సింది ఈసారి ఏషియా కప్ని. అది కొన్ని రీజన్స్ వల్ల యూఏఈకి షిఫ్ట్ అయిపోయింది. యూఏఈలో 2 సిటీస్లో జరుగుతుంది. ఒకటి వచ్చేసి అబుదాబి, ఇంకోటి వచ్చేసి దుబాయ్. ఇండియా తన మ్యాచెస్ అన్ని ఆల్మోస్ట్ ఒక మ్యాచ్ తప్ప మిగిలిన అన్ని కూడా దుబాయ్లోనే ఆడొచ్చు. సో దుబాయ్ పిచ్చెస్ అన్ని కూడా స్పిన్కి సపోర్ట్. సో ఎవరైతే స్పిన్ బాగా ఆడతారో, స్పిన్ వాళ్ళకి బాగుంటుందో వాళ్ళకి కొంచెం ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో యాక్చువల్గా ఏషియా కప్ అనేది T20 ఈసారి T20 ఫార్మాట్లో జరుగుతుంది. అంతకుముందు ఇయర్ 2022లో జరిగింది T20 ఫార్మాట్లో. అప్పుడు ఇండియా ఫైనల్కి వెళ్ళలేకపోయింది. సో సూపర్ 4లోనే శ్రీలంక అండ్ పాకిస్తాన్ ఓడుతుంది, అందరికీ గుర్తే ఉంటుంది ఆ మ్యాచ్. సో ఈసారి మాత్రం ఇండియా తగ్గేదేలే, ఎందుకంటే చాలా బాగుంది టీము. ఇప్పటిదాకా ఇండియా 8 టైమ్స్ గెలిచింది. సో ఈసారి 9th time అని నేను కన్ఫర్మ్ అయిపోయాను. So India is the hot favourite. India తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను అనుకుంటున్న టీం అయితే శ్రీలంక. ఎందుకంటే శ్రీలంక కూడా బ్యాటింగ్లో బాగుంది, వాళ్ళ బౌలింగ్ కూడా చాలా బాగుంది. మీరు చూసుకుంటున్నైతే శ్రీలంకలో వాళ్ళకు మెయిన్ బ్యాటింగ్ వచ్చేసి కుశాల్ మెండిస్ అండ్ బౌలింగ్లో వచ్చేసి వాళ్ళకి తెలుసు కదా, మనకు వరల్డ్ క్లాస్ స్పిన్నర్స్ ఉన్నారు వాళ్ళకి, హసరంగా, తీక్షణ అండ్ రీసెంట్ ఒక ప్లేయర్ వచ్చారు వెల్లాలగే, అతనికి ఇండియా మీద మంచి పెర్ఫార్మెన్స్ ఉంది. సో ఇండియా తర్వాత పాకిస్తాన్. పాకిస్తాన్ మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు, ఎందుకంటే వాళ్ళ బ్యాటింగ్ అంతా ఏం లేదు, బౌలింగ్ స్పిన్నర్స్ కూడా పెద్దగా లేరు. కానీ వాళ్ళ ఫాస్ట్ బౌలింగ్ చాలా డేంజర్ ఉంది. చూస్తే షాహిన్ అఫ్రీది, హరీస్ రౌఫ్, హసన్ అలీ వీళ్ళందరూ కూడా చాలా మనకు తెలుసు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. సో పాకిస్తాన్ తర్వాత వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్. అసలు యాక్చువల్లీ ఈ ఏషియా కప్లో అండర్ డాగ్స్ అంటే ఆఫ్ఘనిస్తాన్. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళ బ్యాటింగ్ అంత పెద్దగా లేకున్నా వాళ్ళ బౌలింగ్ మాత్రం వాళ్ళకు నలుగురు వరల్డ్ క్లాస్ స్పిన్నర్స్ ఉన్నారు. మనకు తెలుసు కదా, రషీద్ ఖాన్, ముజీబ్, నూర్ అహ్మద్ అండ్ మహమ్మద్ నబీ, వీళ్ళందరూ ఆల్రెడీ ఐపీఎల్ ఆడారు. వీళ్ళు ఎలా పెర్ఫార్మెన్స్ చేశారో మనకు తెలుసు. సో వీళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ కూడా అంటే బంగ్లాదేశ్ మీద పెద్ద హోప్స్ ఏం లేవు, కానీ వాళ్ళ బ్యాటింగ్లో వాళ్ళు పెద్దగా ఎక్కువ లిటన్ దాస్ మీద డిపెండ్ అవ్వాలి. బౌలింగ్ కూడా పెద్ద స్పిన్నర్ కూడా పెద్దగా ఎవరు లేరు. మేబీ హసన్ మిరాజ్, ఫాస్ట్ బాల్ వచ్చేసి ముస్తఫిజుర్ ఆల్రెడీ ఐపీఎల్ ఆడారు, తను కొంచెం బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి యుఏఈ, Oman and Hong Kong పెద్ద హోప్స్. యూఏఈ మేబీ ఒక మ్యాచ్ గెలవచ్చు అనుకుంటున్నా. అది పాకిస్తాన్ ఆర్ పాకిస్తాన్తో అయినా ఒమన్తో అయినా గెలవచ్చు. హాంకాంగ్ మనం చెప్పలేం, ఒమన్ హాంకాంగ్ అవి గెలవలేవు, పెద్ద లేదు. సో Team India అయితే hot favourite. So Team India matches వచ్చేసి మనకు సెప్టెంబర్ 10న ఇండియా ఉన్న యూఏఈ, సెప్టెంబర్ 14న పాకిస్తాన్తో ఉంది, సెప్టెంబర్ 9న ఒమన్తో ఉంది. సో సూపర్ 4లో సెప్టెంబర్ 24, 21కి పాకిస్తాన్తో మ్యాచ్ అయితే కన్ఫర్మ్. ఎందుకంటే మన గ్రూప్లో ఫస్ట్ వచ్చిన సెకండ్ వచ్చిన A1 A2 కాబట్టి సెప్టెంబర్ 21కి ఆ మ్యాచ్ ఉంది. నెక్స్ట్ సెప్టెంబర్ 24 are September 26 ఉండొచ్చు ఇండియా గ్రూప్ టాప్లో ఉంటే. సెప్టెంబర్ 28కి ఫైనల్ September 28. So మన టీం అయితే చాలా బాగుంది. ఆల్రెడీ మీరు టీం ఆల్రెడీ మన ఫైనల్ మన టీం సెలెక్షన్ టీం చూసారు ఆల్రెడీ. సో నేను అనుకుంటున్నది ఏంటంటే ఫైనల్ 11లో ఇద్దరు స్పిన్నర్స్ని, ఇద్దరు ఫాస్ట్ బౌలర్ని ఉండొచ్చు. ఎందుకంటే బుమ్రా అండ్ హర్షదీప్ మనకు ఎలాగో తెలుసు వాళ్ళ పెర్ఫార్మెన్స్, వాళ్ళు ఎలా ఫైనల్లో ఉంటారు. సో పిచ్చెస్ అన్ని స్పిన్కి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి నేను అనుకుంటున్నది వరుణ్ చక్రవర్తి అండ్ కుల్దీప్ ఇద్దరిని ఆడిపిస్తారు అనుకుంటా. ఎలాగో పార్ట్ టైం స్పిన్నర్ కింద మనకు అక్షర్ పటేల్ ఉన్నారు, ఇంకా పార్ట్ టైం బౌలర్ కింద మనకు హార్దిక్ పాండ్యా ఉన్నారు కాబట్టి సో టోటల్గా 3 స్పిన్నర్స్ 3 ఫాస్ట్ బౌలర్స్ కింద మన 6 బౌలర్స్తో కవర్ చేయొచ్చు. సో ఓపెనింగ్ వచ్చేసి అభిషేక్ శర్మ అయితే ఫిక్స్, మన అందరికీ తెలిసిందే అది. నెక్స్ట్ ఎవరు వస్తారు అనేది శుభ్మన్ గిల్లా, సంజు శాంసన్ అనుకుంటున్నాను. నేను అనుకుంటున్న ప్రకారం అయితే మన గంభీర్ శర్మ తెలిసిందే మనందరికీ, అంత డిఫరెంట్ థింక్ చేస్తాడు కాబట్టి శుభ్మన్ గిల్ని ఓపెనర్ పంపిస్తాడు. సంజు శాంసన్ ఫస్ట్ డౌన్లో వస్తాడు. నెక్స్ట్ సూర్యకుమార్ యాదవ్, ఆ తర్వాత తిలక్ వర్మ. అసలు తిలక్ వర్మకి ఫస్ట్ డౌన్లో మంచి పెర్ఫార్మెన్స్ చేశాడు. లాస్ట్ సౌత్ ఆఫ్రికా టూర్లో తను 2 సెంచరీస్ చేశాడు ఫస్ట్ డౌన్లో. కానీ మేబీ గంభీర్ తనని మళ్ళీ ఫోర్త్ డౌన్కి పంపించచ్చు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్. సో మనం ఆల్మోస్ట్ 5 బ్యాటర్స్, 2 ఆల్రౌండర్స్, 4 బౌలర్స్తో కంటిన్యూ అవ్వచ్చు. సో ఫైనల్లీ నేను అనుకుంటున్నా మనం ఈసారి మనం ఒక మ్యాచ్ ఓడిపోకుండా కప్పు గెలుస్తామని అనుకుంటున్నా. ఒక మ్యాచ్ ఓడిపోయినా ఆశ్చర్యమే, ఎందుకంటే వేరే ఏ టీమ్స్ కూడా పెద్దగా ఇప్పుడు రీసెంట్గా మీరు చూస్తే పాకిస్తాన్ ఫామ్ అసలు బాగాలేదు. శ్రీలంక ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు నేను వీడియో చేసే ముందే వాళ్ళు జింబాబ్వేతో మ్యాచ్ ఆడుతున్నారు, 80కి ఆల్అవుట్ అయిపోయారు. సో వాళ్ళని ప్రెడిక్ట్ చేయలేరు. ఆఫ్ఘనిస్తాన్ బ్యాటింగ్ చాలా వీక్, బౌలర్తో కూడా చెప్పాను వాళ్ళ బౌలింగ్ మనం చాలా జాగ్రత్తగా ఆడితే మనకి వాళ్ళతో మ్యాచ్ పెద్ద ఇంపాక్ట్ ఏం చూపించారు. సో మనం ఈజీగా గెలిచేస్తాం. ఈ హాంకాంగ్ గురించి మనం అవన్నీ అసోసియేట్ టీమ్స్ కాబట్టి వాడికి పెద్ద ప్రాబ్లం లేదు. సో మనం అయితే మన టీం చాలా బాగుంది. ఈసారి మనకి కప్పు గ్యారంటీ. ఇప్పటివరకు 8 కప్స్ గెలిచాం, 9th cup కూడా రాబోతుంది. సో ఆల్ the best, జై హింద్.